మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలలో అమలయ్యే పథకాలు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. అయితే ఏప్రిల్ నెలలో ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఏంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ప్రతి నెలలో కూడా ఏపీలో అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారండి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో మనకు ఏప్రిల్ నెలలో కూడా కొన్ని పథకాలు అమలు కాబోతున్నాయి. మొదటిగా అమలవుతున్న పథకం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పథకం. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈసారి ఏప్రిల్ నెలలో మనకు కొత్త పరికరాలతో ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే కొంతమందికి బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నారండి. ఎవరికి జమ చేస్తున్నారు అంటే కనుక దాదాపుగా 10,000 మంది విద్యార్థులు, దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకొని ఉన్నారో వారికి ఇక మీదటి నుంచి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేవి వాళ్ళ యొక్క ఖాతాల్లో డైరెక్ట్గా అయితే జమ చేస్తున్నారు. ఇంకా దివ్యాంగ విద్యార్థులు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాలలో మీ యొక్క స్టడీ సర్టిఫికేట్తో పాటు మీ యొక్క కాలేజ్ కానీ స్కూల్ కానీ ఐడి ఏదైతే ఉందో ఐడి, అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఈ నెలలో అప్లై చేసుకున్నట్లయితే కనుక, అంటే ఏప్రిల్ నెలలో అప్లై చేసుకుంటే కనుక మీకు మే నెల నుంచి మీ యొక్క ఖాతాలకు డబ్బులు అయితే జమ చేస్తారు. మీరు ఇంతకు ముందైతే ఇంటికి వచ్చి డబ్బులు తీసుకోవాల్సి ఉండేది, ఇప్పుడు అలా లేకుండా డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ చేస్తారు. అలాగే మనకు అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే రేషన్స్కి సంబంధించి ప్రతి నెల కూడా మనకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క రేషన్ పంపిణీ అనేది చేస్తారు. రేషన్ సరుకుల్లో మనకు బియ్యం, కందిపప్పు, పంచదార, జొన్నలు అయితే పంపిణీ చేస్తారు. కొన్ని ప్రాంతాలలో రాగులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు రేషన్ కార్డు ఈకేవైసీ, ఎవరైతే రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పంపిణీ చేయబోతున్న ఈ రేషన్ అనేది ఇస్తారు. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోరో వారికి రేషన్ అనేది ఇవ్వబడదు. సో కుటుంబంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుని వాళ్ళకి రేషన్ కార్డ్స్ తొలగించే అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. అలాగే మనకు ఏప్రిల్ నెలలో అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే ఫ్రీ గ్యాస్ సిలిండర్ అండి. ఎవరైతే ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ కోసం అప్లై చేసుకొని ఉన్నారో, గతంలో ఎవరైతే దీపం పథకం 1కి సంబంధించి సిలిండర్లు పొంది ఉన్నారో వారు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే సిలిండర్లు దీపం 1కి రాలేదో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. సో ఇప్పుడు ఫ్రీ గ్యాస్ సిలిండర్ దీపం 2 పథకం మనకు ఏప్రిల్ నుంచి ఈ పథకం స్టార్ట్ అవుతుందండి. ఏప్రిల్ నుంచే మనం బుకింగ్స్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో దీపం పథకం 1లో ఎవరికైతే సిలిండర్ రాలేదో వాళ్ళు మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీకు ఎందుచేత ఏ కారణం చేత సిలిండర్ ఇవ్వటం లేదో మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్నారా లేదో కూడా మీరు చెక్ చేసుకోండి. దీపం పథకం 1లో ఫస్ట్ సిలిండర్ ఎవరికైతే రాలేదో వాళ్ళు కూడా సెకండ్ సిలిండర్కి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం వారు అవకాశం అయితే ఇచ్చారు. మనకు ఈ పథకానికి సంబంధించి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది కనుక మీరు ఏదన్నా ఎర్రర్స్ ఉన్నట్లయితే క్లియర్ చేసుకోవడం మంచిది, ఎందుకంటే మీకు ఈ సిలిండర్ అనేది రావచ్చు. అలాగే మనకు ఏప్రిల్ నెలలో అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం. ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతూ ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఈ యొక్క 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేస్తాము, మే నెలలో డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మనకు మే నెలలో డబ్బులు రిలీజ్ చేస్తే గనక ఏప్రిల్ నెలలో అయితే ఈ యొక్క గైడ్ లైన్స్ అలాగే విధి విధానాలు విడుదల చేయడం జరుగుతుంది. సో మనకు ఈ తల్లికి వందనం పథకాన్ని మే నెలలో విడుదల చేస్తారు కనుక మనకు ఈ తప్పకుండా ఏప్రిల్ నెలలో అయితే విడుదల చేస్తారు. అలాగే మనకు మరో పథకం అమలు కాబోతుంది. ఆ పథకం అన్నదాత సుఖీభవ పథకం. ఎన్నికలలో భాగంగా ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు 6,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు జమ చేస్తారండి. అయితే రీసెంట్ గా మంత్రి అచ్చెన్నాయుడు గారు ఒక ప్రకటన అయితే చేశారు. సో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులను ఎప్పుడైతే విడుదల చేస్తారో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు కూడా అప్పుడే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులను మే నెలలో విడుదల చేసేందుకు మన యొక్క ప్రభుత్వం వారైతే సిద్ధపడుతున్నారండి. సో మనకు పిఎం కిసాన్ మే నెలలో విడుదలవుతుంది కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మొదటి విడత డబ్బులు అప్పుడే విడుదల చేస్తారు. సో మనకు మే నెలలో కనుక ఈ పథకానికి డబ్బులు విడుదల చేస్తే మనకు విధి విధానాలన్నీ ఏప్రిల్ నెలలోనే విడుదల చేస్తారండి. సో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు ఎవరు, గైడ్ లైన్స్ ఏంటి, పూర్తి వివరాలు కూడా మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా స్పౌజ్ పెన్షన్స్ అండి. సో ఎవరైతే ఒక ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నటువంటి యజమాని ఉంటారో ఆ యొక్క యజమాని సడన్ గా మరణించినట్లయితే ఆ ఇంట్లో ఉన్నటువంటి భార్య ఎవరైతే ఉంటారో ఆ భార్యకైతే మరుసటి నెల నుంచే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్, వితంతు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి, పెన్షన్ అనేది తీసుకోవడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గత నవంబర్ నెలలో అయితే ఈ ప్రాసెస్ ని తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే పెన్షన్ భర్త చనిపోయి ఉంటారో వాళ్ళు అయితే ఏ డబ్బులు లేకుండా ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం మన యొక్క ప్రభుత్వం వారు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్ అయితే తీసుకువచ్చారు. సో ప్రతి నెల ఈ స్పౌజ్ పెన్షన్లు అనేది ఓపెన్ లోనే ఉంటాయి. ప్రతి నెల మనం అప్లై చేసుకోవచ్చు. సో మనకు ఏప్రిల్ నెలలో అప్లై చేసుకుంటే కనుక మనకు మే నెలలో డబ్బులు ఇస్తారండి. మనం మార్చి నెలలో అప్లై చేసుకుని ఉంటే కనుక వారికి ఏప్రిల్ నెల నుంచే ఈ పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం చూసుకుంటే న్యూ పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని కూడా మనకు తెలియజేసే అవకాశం ఉంది. అంటే 50 సంవత్సరాల వాళ్ళ పెన్షను, దివ్యాంగ పెన్షన్లు, ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి అప్డేట్ ఇచ్చే అవకాశం కూడా మనకు ఉంది. అలాగే మనకు సదరం స్లాట్స్ అనేది ఓపెన్ చేశారండి. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ యొక్క సదరం స్లాట్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. సో మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ సదరం స్లాట్స్ అనేది ఓపెన్ అవుతున్నాయి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి, పెన్షన్లకి సంబంధించి కానివ్వండి, వేరే దేనికైనా సంబంధించి కానివ్వండి, సదరం సర్టిఫికేట్ కావాలి అనుకున్న వాళ్ళకి స్లాట్స్ అయితే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఓపెన్ అవుతున్నాయి కనుక మీరు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. సో మీకు కావాల్సినవి ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకొని వెళ్ళండి. మీకు సచివాలయంలోను అలాగే మీ సేవా కేంద్రాలలో కూడా ఇవి ఓపెన్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.